Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలతో జున్నుని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దానికి ముందుగా రెండు పాల ప్యాకెట్లని తీసుకొని ఒక గిన్నెలోకి ఆ పాలను వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకొని అది కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో జున్ను పాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలోకి చికం పెట్టుకొని ఈ పాలని వడపోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి మరియు యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఈ జున్నుని పెట్టుకోవాలి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఉడికిపోయిన తర్వాత బయటికి తీసుకోవాలి. చూసారు కదా, దీన్ని మీరు ఒకవేళ ఉడకలేదు అని అనిపిస్తే టూత్ పిక్తో చెక్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. మనకి ఎంతో టేస్టీ అయిన జున్ను తయారైపోయింది. If you like the video, please like, share and subscribe. Thanks for watching.